హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజైతే మీ అందరితో పాటు శివరాత్రి రోజు నైట్ జాగారం ఉంటాం కదండి, ఆ రోజు vlog అయితే షేర్ చేసుకోబోతున్నాను. అండ్ ఈ వీడియో కోసం చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు, నాకు తెలుసు. ఎందుకంటే మా ఊర్లో చాలా ప్రత్యేకంగా ఈ ఫెస్టివల్ అనేది జరుపుకుంటాం కాబట్టి ఈ 5 రోజుల్లో ఈ రోజు చాలా ముఖ్యమైన రోజు అనమాట. మాకు మహాశివరాత్రి రోజు నైట్ జాగారం ఉంటారు అందరూ నార్మల్గా. బట్ ఇక్కడ మా ఊర్లో ఏంటంటే దేవుడి ఊరేగింపులు, అగ్నిగుండ ప్రవేశము, ఇంకా ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా అగ్నిగుండం తొక్కుతారు. దాని తర్వాత డీజే, ఇంకా నాటకాలు, తర్వాత చెక్క భజనలు, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. అన్నీ మీతో నేను షేర్ చేసుకుంటానండి. ఇంకా ఇక్కడ వచ్చేసరికి నైట్ అనమాట. డే vlog అయితే మీరు నిన్నటి వీడియోలో చూసారు కదా, ఇంక ఇది నైట్ అనమాట. ఒక 6-6:30కి అంతా కూడా ఈ విధంగా మేము రెడీ అయిపోయాము. మా తోడికోడలు వాళ్ళు కూడా వచ్చేసారు కాబట్టి ఇంకా మేమందరం కూడా ఇలా గుడి దగ్గరికి వెళ్ళడానికి అని చెప్పేసి రెడీ అయిపోయామన్నమాట. ఇంకా నైటే సెలబ్రేషన్స్ అనేది ఉంటాయని చెప్పేసి నేను ఈ శారీ అనేది ఇప్పుడు నైట్ కట్టుకోవడానికని ప్లాన్ చేసుకొని తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే కట్టేసుకున్నాను. ఈ శారీ వచ్చేసరికి నేను పలమనేరులో షాప్లోనే కొనుక్కున్నానండి. ఇంకా ఈ జ్యువెలరీ వచ్చేసరికి రాజీ జ్యువెల్స్ అనే యూట్యూబ్ పేజ్ నుంచి తీసుకున్నాను. ఆల్మోస్ట్ నేను ఒక 5 ఇయర్స్గా అనుకుంటాను, 4-5 ఇయర్స్కి నేను రాజీ జ్యువెల్స్లోనే కొంటూ ఉంటానండి. చాలామంది అడుగుతారు కదా, మీరు ఎక్కడ కొంటారండి ఈ జ్యువెలరీస్ అంతా 1 గ్రామ్ గోల్డ్ అని చెప్పి. నేను రాజీ జ్యువెల్స్ అనే యూట్యూబ్ పేజ్ నుంచి కొనుక్కుంటాను. చాలా చాలా బాగుంటాయి వాళ్ళ దగ్గర క్వాలిటీ కానీ, అలాగే ఈ కలర్ పోవడము ఇవన్నీ కూడా ఉండదన్నమాట. చాలా గ్యారంటీ ఉంటుంది. అండ్ 1 గ్రామ్ గోల్డ్ కదా, గోల్డ్ లాగానే ఉంటాయన్నమాట. చాలా చాలా బాగుంటుంది. అందుకే వాళ్ళ దగ్గరే కొంటూ ఉంటాను. ఇంకా దాంతోపాటు ఇంకా బ్లౌజ్ వర్క్ వచ్చేసరికి నేను బాగీ థాట్స్ అనే యూట్యూబ్ పేజ్ ఉంది, అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది వాళ్ళకి. ఇంతకుముందు కూడా వినాయక చవితికి చేయించుకున్నాను స్టిచ్చింగ్ వర్క్ క్లాత్ అంతా కూడా వాళ్ళదే. సేమ్ ఇప్పుడు కూడా ఈ శారీస్ పంపించేసి ఇంకా మ్యాచింగ్ క్లాత్ తీసేసి వర్క్ వేసి స్టిచ్ చేసి పంపించమన్నాను. వాళ్ళే స్టిచ్చింగ్ అంతా కూడా చేసి పంపించారనమాట. చాలా చాలా బాగుందండి. అండ్ ఇంకా నిజంగానే ఈ శారీకి బ్లౌజ్ చాలా లుక్ అనిపించింది గ్రాండ్గా. ఇంకా నేనైతే ఈ విధంగా రెడీ అయిపోయాను. చాలా గ్రాండ్గా అనిపిస్తుంది నాకైతే. నాకు చాలా ఇష్టమైందనమాట ఈ శారీ కూడా ఈ విధంగా కట్టుకోవడం. ఈ జ్యువెలరీ కూడా చాలా బాగా సెట్ అయింది. ఇంకా మా చిన్నమ్మాయి అయితే ఇక్కడ వీడియో షూట్ చేస్తూ నాకు హెల్ప్ చేస్తుందనమాట. ఇంకా పెద్దమ్మాయిని అయితే బాగా రెడీ చేసేసాను. ఇంకా తనైతే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిపోయింది. బట్ మా ప్రియా ఏంటంటే సింపుల్ డ్రెస్సే వేసుకునిందండి. తనకేంటంటే గుచ్చుకునే డ్రెస్సులు, చిరాకు చిరాకుగా ఉండే డ్రెస్సులు నచ్చదనమాట. అందుకే ఎప్పుడు జీన్స్ టైప్లోనే అబ్బాయిలాగానే తయారు చేస్తూ ఉంటాను. సో అందుకే తను సింపుల్గా, అంటే పండుగ కోసం తెచ్చిన బట్టలే అవి, ఇంకా అలాంటివే వేసుకోవాలని చెప్పి ఇంకా అదే వేసుకునింది. మొండి పట్టు పట్టుమడి గ్రాండ్గా ఫ్రాక్ కూడా తెచ్చాను కానీ అదైతే వేసుకోనని చెప్పేసింది. ఇంక ఇక్కడ ఇన్స్టాగ్రామ్ కోసము, షార్ట్ వీడియోస్ కోసం అని చెప్పేసి రీల్ అయితే తీసుకుందామని చెప్పి ఇలా తీసుకొని ఉన్నాను అనమాట. సో అదైతే ఇంకా ఇందులోనే నేను ఇంక్లూడ్ చేసేసాను, బాగా అనిపించింది. అండ్ ఈ శారీ కూడా చాలా మందికి నచ్చింది కదండి. ఇది నేను 1600 ఇచ్చి తీసుకున్నానండి. పలమనేరులోని ఒక తెలిసిన అమ్మాయి వాళ్ళు శారీ షాప్ అయితే ఉందన్నమాట, దాంట్లో తీసుకున్నాను. ఇది ఇంకా రేపు కట్టుకునే శారీ, మీరు ఆల్రెడీ వీడియోలు చూసుంటారు. బట్ కట్టుకున్న తర్వాత కూడా మీరు షార్ట్ వీడియోలో చూసేసి ఉంటారనమాట, పింక్ కలర్ ఉన్నది.
కానీ నాకు దానికంటే కూడా ఈ శారీ చాలా చాలా బాగా నచ్చింది. నాకు ఈ కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అనిపించింది. నా దగ్గర ఇలాంటి కలర్ కాంబినేషన్స్ కూడా లేవు, అందుకే చెప్పి ఇది తీసుకున్నాం అనమాట. ఇంకా రెడీ అయిపోయి అయితే టెంపుల్ దగ్గరకు వచ్చేసామండి. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. చూసారు కదా, మా ఊరి వీరభద్రస్వామి గుడి అయితే కలకలలాడిపోతూ ఉంది. పువ్వుల అలంకరణతోటి, లైటింగ్ డెకరేషన్ తోటి ఇంకా సూపర్ ఉందన్నమాట. ఇంకా మేమైతే వెనకాల మా బావ మా అక్క వస్తూ ఉన్నారు. ఇంకా మేము గుడి దగ్గరికి వెళ్ళేసరికి అప్పటికే చెక్క భజనలు అవి స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా లోపలికి వెళ్ళి దేవుడికి దర్శనం చేసేసుకొని ఇంకా తర్వాత మళ్ళీ బయట వద్దాంలే అని చెప్పేసి ఇంకా గుడి లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ డెకరేషన్స్ అయితే చూపిస్తాను చూడండి ఎంత బాగా చేశారో. ఇక్కడ ట్రాక్టర్లో వచ్చేసరికి ఊరేగింపు కోసం అని చెప్పి దేవుణ్ణి రెడీ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా లోపల నుండి కూడా దేవుడు తీసుకొని వచ్చి అందులో పెట్టి అయితే మళ్ళీ ఊరేగింపుకు వస్తారు. టోటల్గా ఈ రోజు అయితేను మనకి 2 టైమ్స్ అయితే ఊరేగింపుకు వస్తారనమాట దేవుడిని తీసుకొని. ఈవినింగ్ ఇప్పుడు వస్తారు ఒకసారి, దాని తర్వాత మళ్ళీ గుండం తొక్కేటప్పుడు వెళ్తారనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా స్పీడ్గా అయితే దేవుడిని తీసుకొని వచ్చి గుండం తొక్కేస్తారనమాట. ఆ తర్వాత ఆపేస్తారు. మళ్ళీ ఆ మరుసటి రోజు ఈవినింగ్ అయితే వస్తారనమాట మళ్ళీ ఊరేగింపుకి. అలాగైతే ఇంకా ఇప్పుడు ఊరేగింపు కోసం దేవుడిని రెడీ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా మేమైతే గుడిలోకి వెళ్దామని చెప్పేసి ఇంకా ఎంట్రన్స్ నుంచి కూడా కొంచెం డెకరేషన్స్ అవి చూపిద్దామని చెప్పి మీకు ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. సో చూసారు కదా, మంచిగా గ్రీనరీగా వేసి శివుడిని వైట్ కలర్లో శివుడిని ఎలా డెకరేషన్ చేసి ఇంకా ఇక్కడ బిందెల్లో ఫ్లవర్స్ అన్నీ కూడా ఈ విధంగా పెట్టి ఎంత బాగా చేశారో చూడండి. సో ఇవన్నీ కూడా నాకు ఓపిక్గా వీడియో షూట్ చేసి మీకు షేర్ చేయాలని అనిపిస్తుంది. కొంచెం మొహమాటం సిగ్గులాగా అనిపిస్తుంది అనమాట, చూసేవాళ్ళు ఏమనుకుంటారు అన్నట్టు. బట్ మన పని మనం చేసుకోవడంలో తప్పేం లేదు, మనం ఏం తప్పు చేయట్లేదు. మన పని మన కష్టం మనం పడుకుంటున్నాం కాబట్టి ఒకరిని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇవన్నీ నేను మీతో షేర్ చేసుకుంటే మీరు కూడా హ్యాపీగా చూసి ఎంజాయ్ చేస్తారు కదనే ఉద్దేశంతోనే ఎవరేమైనా అనుకొని పర్లేదు చూపిద్దామని చూపిస్తూ ఉంటాను. ఇంకా మా ఊర్లో కూడా చాలామంది ఎంకరేజ్ చేస్తూ ఉంటారండి. ఎప్పుడైనా ఇట్లా వీడియో తీసుకుంటూ ఉంటే మన ఊరి వీడియోస్ బాగా తీసి దేవుడినంతా మంచిగా తీసి వీడియోలు పెట్టమ్మా అని చెప్తూ ఉంటారనమాట. మా విలేజ్లో కూడా చాలామంది నా వీడియోస్ చూస్తూ ఉంటారు అండ్ సపోర్ట్ చేస్తూ ఉంటారు. కుళ్ళుకునే వాళ్ళు, బ్యాడ్గా అనుకునే వాళ్ళు ఉంటారు ఎవరో ఒకరు. కాకపోతే ఒకరు కాదు చాలామంది ఉంటారు. కాకపోతే మనల్ని మంచిగా ఆలోచించి సపోర్ట్ చేసేవాళ్ళు కూడా ఎవరో ఒకరు మనకంటూ ఉంటారు కదా. సో ఆ విధంగా అనమాట. ఇంకైతే ఇక్కడ మా వీరభద్రస్వామి భద్రకాళి అమ్మవారు అనమాట. ఇక్కడైతే చూసేసేయండి. ఈరోజు అలంకరణ అయితే చూసారు కదా, ఎంత బాగా చేశారో, అట్లా వెలిగిపోతూ ఉందండి దేవుడి మొహం అయితేను. చూసారా ఎంత బాగా అనిపిస్తుంది కదా. అమ్మవారికి పసుపుతో అలంకరణ చేశారు. అలాగే వీరభద్రస్వామికి విభూతితో అలంకరణ చేశారనమాట. మా ఊర్లో ఏదైనా గ్రాండ్గా చేసే పండుగ ఏదైనా ఉంది అంటే ఒక్క శివరాత్రి మాత్రమేనండి. మిగతా ఏ పండుగ కూడా పెద్దగా ఏం చెయ్యరు, మామూలుగానే చేసేస్తారనమాట. బట్ ఇక్కడ శివరాత్రి కోసం మాత్రమే వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. అంత అద్భుతంగా చేస్తారనమాట. అసలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క వేడుకలతోటి ఇంకా దేవుడి ఊరేగింపుతోటి చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇంకా మనకి 5 రోజులు కూడా ఫుల్ సందడి సందడిగా ఉంటుంది అనమాట. 5 రోజులు 3 రోజులు చాలా గ్రాండ్గా ఉంటుంది. ఆ 3 రోజుల్లో ఒక రోజే ఈ మహాశివరాత్రి రోజు అనమాట.
ఇంకా దాని తర్వాత రేపు కూడా చాలా బాగుంటుంది. పగలు తిరునాళ్ళు అంటారు కదా, అవైతే ఉంటుంది. సో బొమ్మలు, బెలూన్స్ ఇట్లా షాప్స్ పెట్టుకుంటారు కదా, అవన్నీ కూడా ఉంటాయన్నమాట. మీకు అవి కూడా నేను చూపిస్తానులేండి. ఇంక ఇక్కడైతే హారతి తీసేసుకొని దేవుడి దర్శనం అయితే చేసేసుకున్నాము. మంచిగా కోరికలు ఏవైనా ఉంటే కూడా మొక్కుకొని సో ఇంకైతే హారతి కూడా తీసేసుకున్నాం. ఇంకా బయట వస్తూ ఉంటే ఇక్కడ చిన్న చిన్న పిల్లలు చూడండి, వాళ్ళిద్దరికీ కూడా ఎంత భక్తి అనిపించిందో నాకైతే. ఇక్కడ బయట నాటకాలు అంటే చెక్క భజనలు వేస్తూ ఉంటే వాటికి డ్యాన్స్ వేస్తున్నారు. అలాగే ఇక్కడ దేవుడికి దండం పెట్టుకోవడానికి కూడా, అంటే వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ వీడియోస్ తీసుకోవడం కోసం, ఫొటోస్ తీసుకోవడం కోసం సకల విధాలా ట్రై చేస్తున్నారనమాట వాళ్ళకి ఇక్కడ దండం పెట్టించడానికి. నాకు భలే క్యూట్గా అనిపించి వీడియో తీసుకుంటుంటే వాళ్ళు కూడా నవ్వుతూ ఉన్నారు నేను వీడియో తీస్తుంటే చూసి. ఇంకా దాని తర్వాత అయితే బయట వచ్చేసామండి దర్శనం చేసుకొని. ఇంకా అప్పుడైతే స్టార్ట్ అయిందనమాట. ఇక్కడ చెక్క భజనలు అవి చేస్తూ ఉన్నారు. సో మేము కూడా కాసేపు ఇక్కడే నిలబడుకొని చూసామన్నమాట. అంటే చిన్నప్పటి నుంచి చూడడం వేరు, బట్ మనం పిల్లలు ఎంజాయ్ చేసే టైం అనమాట ఇది. అయినా కూడా నేను ఎంజాయ్ చేసే విషయంలో అయితే ఇలాంటివి నేను అస్సలు మిస్ అవ్వనండి. ఎందుకంటే లైఫ్ ఒకసారి పోతే మళ్ళీ రిటర్న్ రాదు కాబట్టి ఉన్నంత వరకు మనం ఎంజాయ్ చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలి ఉన్నంతలో. సో అలాగే ఇంకా ఈ సంవత్సరానికి ఒకసారి జరిగే పండుగ కాబట్టి చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. ఇంకా నెక్స్ట్ అయితే అక్కడ నుంచి కూడా ఇంకా బయట వచ్చామండి. ఇక్కడ బొమ్మల షాపులు ఇవన్నీ ఉన్నాయి, అంగళ్ళు పెట్టారని చెప్పాను కదా, ఇంకా అవన్నీ చూపిద్దామని చెప్పేసి ఇంకా అట్లా జస్ట్ ఊరికే ఇంట్లో పని కూడా ఏం లేదు కదా, వంట అంతా చేసి పెట్టేసి వచ్చాము సరదాగా. ఇంకా నైట్ అంతా జాగారం ఉండడమే కదండి, కాబట్టి ఇంకా సరదాగా అట్లా తిరిగి ఎంజాయ్ చేద్దామని చెప్పేసి ఇంకా మా బావ ఉన్నారు మాకు ఇక్కడ. నైట్ టైం కాబట్టి ఏ ఇబ్బంది లేకుండా మా బావగారు ఉన్నారన్నమాట. ఇంకా మా ఆయన అయితే అస్సలు పట్టించుకోలేదు ఆ రోజు మమ్మల్ని, ఆయన ఫుల్ బిజీలో ఉన్నారు గుడి దగ్గర అంతా కూడాను. ఇంకా నేను, మా అక్క, మా చిన్నమ్మాయి, మా బావగారు, మేము నలుగురం వచ్చాము. బాంధవ్య అయితే ఇంకా చెప్పాను కదా వాళ్ళ ఫ్రెండ్తో పాటు ఉందన్నమాట.
సో మేము అట్లయితే వచ్చి ఇంక ఇక్కడ గోబీ అయితే చాలా బాగా వేస్తారండి ఈ అన్న వాళ్ళు అయితే. ప్రతి సంవత్సరం కూడా వీళ్ళే పెడతారనమాట ఇదే ప్లేస్లో షాప్ అనేది. మా పిల్లలకి బాగా ఇష్టము, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ వచ్చాము. ఒక ప్లేట్ అయితే తీసుకొని హాఫ్ హాఫ్ చేసుకొని అయితే అందరం తిన్నామన్నమాట. చాలా బాగా ఉంటుంది మన టేస్ట్ అయితే ఇక్కడ. సో అందుకని చెప్పేసి వచ్చాము. ఇంకా అక్కడైతే రెడీ చేస్తూ ఉన్నారు. ఆ లోపల కొంచెం వీడియో అయినా షూట్ చేయనా చీరనని చెప్పి ఆ రోజంతా చీరనే వీడియో తీపించుకున్నానండి. ఎందుకంటే నా దగ్గర అసలు ఫస్ట్ టైం అనమాట ఇలా కలర్ కాంబినేషన్ నేను వేసుకోవడం అన్నది. అందుకు బాగా నచ్చేసింది. అందుకని చెప్పి వీడియోస్లో అయితే ఎప్పటికైనా చూసుకోవచ్చు కదా అని చెప్పి అట్లా తీయమని చెప్పాను. సో లైటింగ్ కొంచెం డల్గా ఉండేసరికి ఇంకా చాలే అని చెప్పేసి అక్కడక్కడ కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ గోబీ అయితే రెడీ చేసి ఇచ్చేసారు. ఒక హాఫ్ ప్లేట్ మేము తీసుకున్నాం, మా బావ మా అక్క ఒక హాఫ్ ప్లేట్ తీసుకున్నారు. సో ఇంకా మా అక్క అయితే ఇక్కడ వీడియో తీస్తూ ఉందన్నమాట. ఇంకా గోబీ తినేసి దాని తర్వాత అగ్నిగుండం కోసం అని చెప్పి రెడీ చేస్తూ ఉంటారండి. అక్కడికైతే వెళ్దామని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉన్నాము. అంటే అగ్నిగుండం తొక్కడానికి, దేవుని నిలపడానికి అక్కడ ప్లేస్ అంతా కూడా ఖాళీ చేసేసి, అంటే నీట్గా రెడీ చేసేసి ఇక్కడ అన్నీ కూడా పెట్టుంటారనమాట. అవి చూపిస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసరికి నాటకాలు వేస్తారు కదా, ద్రౌపది వస్త్రాభరణ అలాంటివన్నీ చేయడానికైతే అక్కడ అరేంజ్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా దాని తర్వాత అయితే ఇది ఒక నైట్ ఒక 9:30 10 ఆ టైంకి అనమాట. ఇక్కడంతా కూడా మేము వీడియో తీస్తున్నది అయితే. ఇంకా అప్పుడైతే ఒకసారి వచ్చాము, మళ్ళీ ఒక 2-3 టైమ్స్ అయితే తిరుగుతూనే ఉంటాంలేండి ఆ రోజంతా కూడా నైట్. సో ఎవరైనా వచ్చినప్పుడు వెళ్ళి కాఫీ టీలు పెట్టించడం, దాని తర్వాత మళ్ళీ రావడం, ఇట్లా చేస్తూ ఉంటాం. నిద్ర మేలుకోవడానికి గుండం తొక్కే చోటకి రావాలి కాబట్టి మేలుకొనే ఉంటాం అనమాట. ఇదనమాట. ఇక్కడ మీకు కర్పూరం వెలుగుతుంది కనిపిస్తుంది కదా, కట్టెలంతా ఉన్నాయి. అక్కడ గుండం వేస్తారు. అక్కడ పందిరి వేసిన చోట వచ్చేసరికి గుండం తొక్కేసిన తర్వాత దేవుని నిలుపుతారనమాట. దానికోసం ఇక్కడ అరేంజ్ చేశారు. ఇంక ఇదంతా వీధి లైట్స్ చూసారు కదా, ఇది ఎంట్రన్స్ అనమాట, మన ఊర్లోకి ఎంట్రన్స్. కార్లన్నీ వెళ్తున్నాయి చూడండి, అక్కడ నుంచి కూడాను ఊర్లోకి అయితే వెళ్తుందనమాట. ఇంకా అక్కడ చూసుకొని ఇక్కడికైతే వచ్చాము. యాక్చువల్లీ మా హస్బెండ్ మాతో లేరని చెప్పాను కదా, ఆయన అయితే భోజనాలు వడ్డించే చోటు ఉన్నారు. చెప్పాను కదా మీకు నిన్నటి వ్లాగ్లోనే, పండుగ రోజు ఫుల్గా భోజనాలు వడ్డిస్తూ ఉంటారనమాట. ఎక్కడంటే అక్కడ ప్రసాదాలు చేసి, ఇంకా ఇంట్లో ఎవరు తినరు పెద్దగా, అందరూ ఇలాంటి చోటే తినేస్తారు. ఇంకా అలాగా మా హస్బెండ్ ఇక్కడ భోజనాలు వడ్డిస్తూ ఉన్నారనమాట. మేము వెళ్తూ ఉంటే ఇంకా రమ్మని చెప్పి కాల్ చేశారు, ఇక్కడ తినేసి వెళ్దురని చెప్పి. ఇంకా సరే అని చెప్పి ఇంకా అందరం వచ్చి ఇక్కడ తినేసి ఇంకా తెలిసిన వాళ్ళు మాట్లాడుతూ ఉంటే వాళ్ళతో మాట్లాడేసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే దేవుడు ఊరేగింపు వస్తుందని చెప్పాను కదా, సో అక్కడైతే ఇంకా మేము చుట్టుకొని ఇంటికి వచ్చేసరికి ఊరేగింపుకి వచ్చేసింది మన వీధిలోకి. ఇంకా దేవుడు రాగానే ఇంకా పూజకి ఇద్దామని చెప్పేసి వచ్చాము. ఇంకా దేవుడు వెనకాల వస్తూ ఉంటే ఇక్కడ డీజే సాంగ్స్ అవి ప్లే చేశారనమాట. ఇంకా మా హస్బెండ్ చూడండి ఫుల్ డ్యాన్స్లు అయితే ఇరగదీసేస్తూ ఉన్నారనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ ఊర్లో వాళ్ళంతా కూడా కలిసి. మా హస్బెండ్ని ఇలా చూడడం ఫస్ట్ టైం అండి నేను ఇట్లా డ్యాన్స్ వేసేదాన్ని చూడడం కూడాను. మామూలుగా ఆయన వస్తే కూడా ఒక పెద్ద తరహాలాగా సైలెంట్గా ఉండిపోతారు, ఎంతమంది రిక్వెస్ట్ చేసినా కూడా డ్యాన్స్ వేయరనమాట. కాకపోతే ఈసారి చాలా ఫ్రీగా చిన్నపిల్లలాగా ఎంజాయ్ చేశారు. అందుకే వీడియో తీసుకుంటూ ఉంటే మా ఆయన నవ్వుతున్నారనమాట, తీయొద్దు ఆపేయని.
లేదు లేదు నేను వీడియో యూట్యూబ్లో పెడతాను, అందరూ చూస్తారు మన సబ్స్క్రైబర్స్ అందరూ అని చెప్పాను అనమాట. ఇంకా అట్లా నేను తీస్తుంటే సరే అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ అంతా లాగి, అందరికీ తెలుసు నేను యూట్యూబ్ చేస్తానని, సో లాగి లాగి వేపిస్తూ ఉన్నారనమాట ఆయన దగ్గర. ఇంకా ఫుల్ సాంగ్ అయితే ఇక్కడ పెట్టలేము, కాపీరైట్స్ వస్తాయి కాబట్టి. సో జస్ట్ అట్లా ఊరికే మీకు ఏ సాంగ్కి వేస్తున్నారని చెప్పి వినిపించాను అనమాట. ఇంకా జనం అయితే చూడండి, అసలు మన ఊరు వాళ్ళే కాదు, చుట్టుపక్కల ఊర్లో వాళ్ళు, విలేజెస్ వాళ్ళు, ఇంకా బయట సిటీలో జాబ్స్ పరంగా వెళ్ళి ఉన్న వాళ్ళు అందరూ వస్తారనమాట. దేవుడు అక్కడెక్కడో ఉంది, ఇంకా జనాలు అయితే ఇలా ఉన్నారనమాట. మిద్దె పైన అయితే మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఇక్కడ పైనుండి చూసి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంకా మేము కింద ఉన్నామన్నమాట చూస్తూ. సో ఈ విధంగా అయితే చిన్నపిల్లల దగ్గర నుంచి ఏజ్ అయిపోయిన ముసలి వాళ్ళ వరకు కూడా ఫుల్గా ఎంజాయ్ చేసే శివరాత్రి పండుగ అనమాట మా ఊర్లో అయితే. ఇంత జనంలో నాకు వీడియో తీయడానికి అసలు కుదరడం లేదు, అయినా కూడా కష్టపడి ముందరకు వచ్చేసాను అనమాట. మా ఆయన డ్యాన్స్ చూడడానికి అని చెప్పేసి వచ్చేసాను. మా పక్కింటి అమ్మాయి ఏమో చెప్పింది, రాజా అన్న డ్యాన్స్ వేస్తానరక వచ్చి చూడని చెప్పేసి. ఇంకా నేను నా కళ్ళతో ఫస్ట్ టైం చూడడం కాబట్టి ఒక రీల్ చేసినందుకే ఇన్స్టాగ్రామ్లో 1.5 మిలియన్ వ్యూస్ వచ్చేసిందండి. అంత వైరల్ అయిపోయిందనమాట మా ఆయన ఒక స్టెప్ వేస్తేనే. ఇంక ఇక్కడ దుమ్ము లేపేశారనమాట. ఇంక ఇక్కడ దేవుడు కూడా వచ్చేసింది మన ఇంటి ముందరకి. రాగానే ఇక్కడ పూజకైతే ఇవ్వడానికి నేను నిలబడుకుని ఉన్నాము, మా అక్క అయితే ఇస్తుందన్నమాట. సో ఇంకా ఇచ్చిన తర్వాత మనం కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేసిన తర్వాత మనము కర్పూరం తీసుకొని అయితే పూజకి ఇచ్చిన తట్ట తీసుకొని అయితే ఇంకా దేవుడి చుట్టూ ఒక చుట్టూ తిరిగి అయితే దండం పెట్టుకొని అయితే మళ్ళీ ఇంట్లో తీసుకెళ్ళి పెట్టేస్తామన్నమాట. దాని తర్వాత మళ్ళీ ప్రోగ్రామ్స్ ఉంటాయి కాబట్టి సో డ్యాన్స్లు అవి డీజేలు పెట్టుంటారు, అవన్నీ చూడడానికి అని చెప్పి మళ్ళీ వీధిలోకి అయితే వచ్చేస్తాము. సో అలాగే ఇంక ఇక్కడ పూజకి ఇచ్చారు, మా అక్క అయితే ఇంక నా దగ్గర ఇచ్చిందనమాట, తీసుకెళ్ళి చుట్టుకోరమ్మని అంటే ప్రదక్షిణలు చేసుకోరమ్మని చెప్పి. సో నేనైతే వెళ్తూ ఉన్నాను. ఇంకా మనం అక్కడ చుట్టడానికి కూడా ప్లేస్ లేదనమాట ఇటుపక్క అయితే, ఎందుకంటే మా ఇంటి దగ్గర ఒక 3 హౌసెస్ ఉంటాయి, వాళ్ళ ఇంట్లోకి వచ్చిన రిలేటివ్స్ ఇంకా మేమందరం నిలబడుకునేసరికి ప్లేస్ సరిపోయిందనమాట. చుట్టడానికి కూడా అక్కడ ఇరుకిరుగ్గా ఉన్నింది. ఇంకా దేవుడి దగ్గర జనమేమో తక్కువగానే ఉన్నారు కానీ డీజే దగ్గర ఎక్కువగా ఉన్నారనమాట. ఇంకా దేవుణ్ణి వదిలేశారు పక్కకి అన్నట్లు అనిపించింది. సో అంత ట్రెండింగ్ కాబట్టి ఫుల్ ధూమ్ ధామ్లో ఉన్నారనమాట అందరూ కూడాను. ఇంకా పూజ అయితే చేసేసుకున్నాము. ఇంకా అందరికీ దండం పెట్టుకోమని ఇక్కడ హారతి అయితే ఇస్తూ ఉన్నాను. దాని తర్వాత అయితే ఇంకా తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేసి ఇంకా వచ్చిన వాళ్ళకి కాఫీ టీలు అయితే పెట్టించేసి దాని తర్వాత మేము మళ్ళీ గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతామన్నమాట. ఇంకా ఇదే లాస్ట్. నెక్స్ట్ తెల్లవారుజామున ఒక 3:30 4 గంటల టైంలో అయితే మళ్ళీ స్పీడ్గా అయితే దేవుణ్ణి తీసుకొని వస్తారనమాట. బట్ ఇట్లా ట్రాక్టర్లో తీసుకొని రారు, చేతిలో కొయ్యలతో కట్టేసి ఉంటారనమాట. అలా పెట్టుకొని అయితే వస్తారండి గుండం తొక్కేటప్పుడు. సో మేము మేల్కొనే ఉండి అక్కడికైతే వెళ్తామన్నమాట. సో అది నిద్రపోయామంటే స్నానం చేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది, ఎందుకంటే చాలా నిష్టగా గుండం తొక్కడం ఇవన్నీ చేస్తారు కాబట్టి.
సో మనం నిద్రపోకుండా అలానే వెళ్తామన్నమాట. ఇంకా లోపలనే కొంతసేపు ఉండడం, టీవీ చూడడం, మొబైల్స్ చూసుకుంటూ అట్లా కాసేపు. ఇంకా గుడి దగ్గర ఎంతసేపు ఉండలేం కదా, నైట్ కొంచెం చలిగా కూడా ఉంటుంది. అండ్ పగలంతా ఇంట్లో పనులు చేసి కొంచెం టయర్డ్ అయిపోయి ఉంటాము. ఎంతసేపు నిలబడి ఉండాలంటే కష్టం కాబట్టి అట్లా ఇంటికి వచ్చేసి కాసేపు అట్లా కూర్చొని రెస్ట్ తీసుకొని మాట్లాడుకోవడం, టీవీ చూడడం ఇలా చేసి అయితే మళ్ళీ వెళ్తామన్నమాట. సో ఇంకా మళ్ళీ ఇదొక 12:30, 1:30 ఆ టైంలో అనమాట. మేము ఈవినింగ్ అంటే నైట్ 9:30కి చూపించినప్పుడు ఇక్కడ నాటకాల కోసం రెడీ చేస్తూ ఉన్నారని చెప్పాను కదా. దాని తర్వాత ఇప్పుడు ఒక 12:30, 1 o'clock అయితే ఇక్కడ నాటకాలు వేస్తూ ఉన్నారు. ద్రౌపది వస్త్రాభరణము సమ్ ఏదో అనమాట ఇది. ఇంకా అక్కడికైతే వచ్చాము. జస్ట్ ఇక్కడ నుంచి అంటే దూరం నుండే చూసాంలేండి. చూసుకొని అయితే ఇంకా గుండ ప్రవేశం చేసే దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అంటే అగ్నిగుండం తొక్కడానికి ఇక్కడ కట్టెలు మంట వేయడం కంటే ముందు ఈ విధంగా కలశం పెట్టి పూజ చేస్తారు. ఇలా పూజ చేసి ఇంకా అక్కడ మంత్రాలన్నీ చదివి ఏదో చేస్తారనమాట. నాకు కూడా క్లారిటీగా తెలియదు. అవన్నీ చేసి పూజారులు అయితే ఒక నలుగురు ఐదు మంది కూర్చొని ఇవన్నీ మంత్రాలు చదివి పూజలు చేసి కర్పూరం, పెద్ద గడ్డ కర్పూరం ఉంటుంది కదా, అది పెట్టి వెలిగించి దాని తర్వాత కట్టెలు అనేది తీసుకొని వచ్చి వేసి చేస్తారనమాట. ఇట్లా ఎవరైనా మొక్కుబడి ఉన్న వాళ్ళు లేకపోతే అక్కడ ఉడ్డ వేసిన కట్టెలు వేయాలనుకుంటే దేవుణ్ణి దండం పెట్టుకొని అయితే వేస్తారనమాట అందరూ కూడా. అవన్నీ కూడా చూపిస్తానులేండి. ఇంక ఇక్కడైతే పూజ అనేది చేస్తూ ఉన్నారు. చూసారు కదా, నైట్ ఇది కరెక్ట్గా ఒక 2:30 3 గంటల టైం అనమాట. ఎర్లీ మార్నింగ్ 2:30, 3 o'clock అనమాట. చూసారా ఎంత జనం అయితే మేల్కొని ఉంటారు. చాలా ఓపిక్గా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందన్నమాట ఈ ఫెస్టివల్ అనేది. అందుకే అందరూ ఓపిక్గా వచ్చి నిద్ర మేల్కొని మరీ చూస్తూ ఉంటారు. అండ్ శివుడికి సంబంధించింది కాబట్టి చాలా అంటే చాలా భక్తితో ఉంటారనమాట ప్రతి ఒక్కరూ కూడా. అలాగే నిద్రపోకుండా చిన్నపిల్లలు కూడా చాలామంది ఇక్కడైతే ఉన్నారు. ఇంకా మేము కూడా ఉన్నామన్నమాట. నేను అక్కడ కూడా వీడియో తీయడం అయితే వదలలేదు. నా కళ్ళైతే చూసారు కదా, నిద్ర కంట్రోల్ అవ్వట్లేదు, అయినా కూడా ఉన్నానన్నమాట మేల్కొని. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్తూ ఉన్నారనమాట గట్టిగా అరిచి, ఎవరు కూడా కర్పూరాలు విసిరి వేయకండి అని చెప్పి. ఎందుకంటే విసిరి దూరం నుంచి వేసేసారనుకోండి, ఒకవేళ అది మంటలో పడి ఎవరిపైనైనా పడితే ఇబ్బంది అవుతుంది కదా. ఇలాగే లాస్ట్ ఒక 3 ఇయర్స్ బ్యాక్ 3-4 ఇయర్స్ ముందు అనుకుంటానండి, ఇలాగే జరిగిందనమాట. అగ్ని ప్రవేశం చేసేటప్పుడు చాలామంది కాళ్ళు తగిలి పడిపోయి బొబ్బలు వచ్చేసిందనమాట. ఒళ్ళంతా కూడా ఒక 10-15 మందికి అట్లా ఇబ్బంది అయిపోయింది. దేవుడి దయ వల్ల ఏ ప్రాణాపాయం అయితే ఏం లేదనమాట. బట్ అప్పటి నుంచి కూడా ఇంతవరకు అట్లా ఏం జరగలేదు. చాలా నిష్టగా చేస్తారు కాబట్టి అప్పటి నుంచి చాలా అలర్ట్ అయిపోయారనమాట ఊర్లో జనాలు కూడాను. చూసారు కదా, ఫస్ట్ అయితే పూజారి గారు. అలాగే మనకి ఇంకొక విషయం నేను చెప్పడం మర్చిపోయాను. గుడిలో పూజ చేస్తారు కదా శివరాత్రి రోజు నుంచి కూడా, ఆయన అయితే 2 డేస్ ఫుల్ అంటే ఏ మాత్రం ఫుడ్ కానీ వాటర్ కానీ ఏమీ లేకుండా ఉంటారండి. అక్కడ తలకి ఇది కట్టుకొని పూలమాల వేసుకొని అయితే పట్టుకొని వెళ్తున్నారు కదా ఆయన అన్నమాట. ఆ స్వామికి అయితే ఉపవాసాలు ఉంటారు, అసలు ఏమీ కూడా తినరనమాట గుండం తొక్కేంత వరకు కూడాను. అందుకే అలా పట్టుకొని వెళ్తున్నారు, నీరసంగా ఉంటుందని చెప్పేసి. ఇంకా అందరం కూడా ఇట్లా కర్పూరం వెలిగించేసిన తర్వాత ఒక్కొక్కరు కట్టెలు అన్నీ కూడా తీసుకొని వచ్చి ఇట్లా పేరుస్తారనమాట మంట పైన. అట్లా మనం కూడా పేరుస్తామని చెప్పేసి ఇక అక్కడ దూరం నుండి వెయిట్ చేస్తూ ఉన్నాము. సో ఎందుకంటే ఎక్కువ మంది ఉన్నారు, తోసుకొని వెళ్ళిపోతారు కదా అని చెప్పేసి వాళ్ళందరూ వేసేసిన తర్వాత మనం కూడా వెళ్ళి వేద్దామని చెప్పేసి ఉన్నాము. ఇంకా అందరూ వేసిన తర్వాత మేము కూడా వెళ్ళి కట్టెలన్నీ కూడా మంటలో పెట్టేసి అయితే వచ్చామన్నమాట. ఇది ఒక 5 గంటల వరకు కూడా ఇట్లనే కాలి నిప్పులవుతాయి. దాని తర్వాత గుండం తొక్కే టైంకి కరెక్ట్గా నిప్పులు అయిపోతాయి అన్నమాట. వాటిని బాగా వెడల్పుగా చెదిరేస్తారు, అంటే పల్చగా వేస్తారనమాట వాటిని. సో మంట అయితే చూసారు కదా ఎంత పెద్దగా అయితే వస్తుందో. ఇవే కాదు ఇంకా కూడా కట్టెలు తెచ్చి వేస్తూనే ఉన్నారు. ఆ కట్టెలన్నీ కూడా కాలిపోయి నిప్పులు అయ్యేంత వరకు కూడా మనకి పూజలు అవి ఉంటాయి. దాని తర్వాత టైమింగ్ కరెక్ట్గా సరిపోతుందన్నమాట. 2:30 3 గంటలకు స్టార్ట్ చేస్తే కరెక్ట్గా 4:30 5కంతా కూడా ఇన్ని కట్టెలు కూడాను నిప్పులు అయిపోతాయి. దాని తర్వాత గుండం తొక్కేస్తారనమాట. సో ఇప్పుడు అక్కడ మంట అయితే వేసేసారు కదండి గుండం తొక్కడం కోసం. ఇంకా అక్కడ నుంచి కూడా గుడి దగ్గరకు అయితే వచ్చేసాము. ఇక్కడ యాక్చువల్లీ నేను లేను, మా హస్బెండ్ అనమాట వీడియో తీసుకున్నది. ఇదంతా కూడా మా ఆయన వీడియో తీస్తుంటే మేము ఇంటి దగ్గరికి వెళ్ళి ఇంకా వచ్చిన వాళ్ళకి కాఫీ టీలు పెట్టడం ఆ పనుల్లో ఉన్నాము. మొబైల్ అయితే మా ఆయన దగ్గర ఇచ్చేసాను, వీడియో కొంచెం షూట్ చేసుకోండిరా అని చెప్పేసి. అంటే కట్టెలు గుండానికి వేసేసిన తర్వాత గుడి దగ్గరకు వస్తే ఈ విధంగా దేవుణ్ణి తీసుకెళ్ళడానికి అని చెప్పేసి ఊరేగింపు కోసం రెడీ చేస్తుంటారు. దానికంటే ముందు ఎవరైతే దేవుణ్ణి పట్టుకుంటారో, అంటే కొయ్యల పైన దేవుణ్ణి రెడీ చేసుకుంటారు కదా, గుండం దేవుడితో పాటు ఎవరైతే గుండం తొక్కే వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా చన్నీళ్ళ స్నానం చేసుకొని ఈ విధంగా వచ్చైతే అందరూ కూడా విభూది పెట్టుకొని దేవునికి దండం పెట్టుకొని అయితే వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు. దాని తర్వాత దేవుడు ఊరేగింపు స్పీడ్గా వస్తారనమాట తీసుకొని, చాలా ఆవేశంతో వీరభద్రస్వామిని తీసుకొని వస్తారు. అంతే ఆవేశంతో జనాలు కూడా స్పీడ్గా పరిగెత్తుకుంటూ వెళ్ళి గుండం తొక్కుతారనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ చన్నీళ్ళ స్నానం చేసుకొని అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా లోపల నుంచి కూడా దేవుణ్ణి అయితే తీసుకొస్తూ ఉన్నారనమాట. తీసుకొని వచ్చి ఇంకా ఇక్కడైతే పెట్టి ఆ తర్వాత ఊరేగింపుకైతే తీసుకొని వస్తారు. ఇక్కడ తీసుకొస్తున్నారు చూడండి దేవుణ్ణి అయితేను. ఇది కరెక్ట్గా ఒక 4:30 ఆ టైంకి అనమాట. మార్నింగ్ ఒక ఎర్లీ మార్నింగ్ ఒక 4, 4:30కి అయితే తీసుకొస్తున్నారు. ఇంకా అందులో పెట్టిన తర్వాత ఆ క్లాత్ అంతా కూడా రిమూవ్ చేసేస్తారనమాట. చూస్తూ ఉండండి. సో ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ లేడీస్ కూడాను చన్నీళ్ళ స్నానం చేసుకొని అగ్నిగుండ ప్రవేశానికి అయితే వస్తారండి గుండం తొక్కడానికి. యాక్చువల్లీ ఏంటంటే పిల్లలు పుట్టని వాళ్ళు, అలాగే గాలి ధూళి ఏదైనా ఉన్నవాళ్ళు, లేకపోతే గ్రహ సంబంధాలు ఏదైనా సోకిన వాళ్ళు, ఇలా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఇలా ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు, ఇంకా జాబ్స్ రావాలని కొందరు, పెళ్ళి కావాలని కొందరు, ఇలా ప్రతి ఏదో ఒక సమస్య ఉంటుంది కదండి ప్రతి మనిషికి. అలాంటి సమస్యలు తీరి వాళ్ళ కోరికలు తీరాలని చెప్పేసి ఇట్లా చన్నీళ్ళ స్నానం చేసుకుని అగ్నిగుండ ప్రవేశం కూడా చేస్తారనమాట. సో ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఊరేగింపు కోసం అయితే తీసుకెళ్తూ ఉన్నారు. సో స్పీడ్గా తీసుకెళ్తారనమాట ఇక్కడ నుంచి కూడాను. అంటే చాలా ఆవేశంలో ఉంటారు దేవుడు, ఇంకా అక్కడ పూజారి కూడాను చాలా ఆవేశంగా ఉంటారనమాట. ఫుల్ ఇంకా ఒంటి మీదకి దేవుడు పూనేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇంకా ఈ విధంగా కొయ్యల బండి మీద ఇట్లా భుజాన పైన మోసుకుంటూ ఊరంతా కూడా తీసుకొస్తారు. అండ్ ఇప్పుడు మబ్బు చీకటి కూడా చూసారు కదా, చీకటిగా ఉంది. ఇలా మార్నింగ్ అనమాట. ఇక్కడ చూడండి స్నానాలు చేసుకొని గుడి దగ్గరికి వెళ్ళే వాళ్ళు అట్లా రౌండ్ మనకి కళ్ళు మూసి తెరిచే లోపు ఊరు చుట్టుకొని వచ్చేస్తారనమాట. అంత స్పీడ్గా అయితే వస్తారు. నేను ఇక్కడ కొంచెం స్లోగా పెట్టాను. సో అంత స్పీడ్గా తీసుకొని వచ్చి గుడి దగ్గరికి వెళ్తారండి. ఇట్లా ఊరు గుడిలో నుంచి ఊరు చుట్టుకొని మళ్ళీ గుడి దగ్గరికి ఎంటర్ అవుతారనమాట. ఇక్కడ నుంచి ఇది మన వీధి నుంచి వస్తుంది. ఇట్లా ఎంటర్ అయినప్పుడు గుడి దగ్గర కాస్త ఒక సెకండ్ అట్లా ఆపి దండం పెట్టుకుంటారనమాట. అక్కడ ఆపగానే ఏమవుతుందో తెలియదు కానీ ఇంకా ఫుల్ ప్రతి ఒక్కరికి కూడా చాలా ఆవేశం వచ్చేస్తుంది. చాలా స్పీడ్గా వెళ్ళిపోతారనమాట గుండం తొక్కడానికైతే. సో ఇంక ఇక్కడైతే చూడండి అప్పుడే కట్టెలు కాలుతూ ఉన్నాయి కదా, అవన్నీ కూడా చూడండి నిప్పులు అయిపోయాయి. ఇంక వాటిని ఇట్లా చెదిరేశారు వెడల్పుగా. ఇంకా దీనిపై నుంచి దేవుడితో పాటు ఎవరైతే మొక్కుకొని ఉంటారో గుండం తొక్కే వాళ్ళు స్నానాలు చేసుకొని వచ్చి ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా దేవుడితో పాటునే వచ్చి ఇట్లా గుండం అనేది తొక్కుతారనమాట. అవన్నీ కూడా ఇక్కడ మీకు నేను చూపిస్తాను, చూసేసేయండి. ఇంకా జనం అయితే ఫుల్గా ఉన్నారు, అందరూ కెమెరాలు పెట్టుకొని ఉన్నారనమాట వీడియోస్ తీసుకోవడానికి. ఇక్కడ పాలు పంచతం చల్లుతున్నారు.
ఇంకా గుండం తొక్కడం అయితే అయిపోయిన తర్వాత నేను అప్పుడే పందిరి వేసింది చూపించాను కదా, అక్కడైతే తీసుకొని వచ్చి నిలబెట్టేస్తారండి, దేవుని అయితే నిలిపేస్తారనమాట. యాక్చువల్లీ నేను కూడా అక్కడే ఉన్నాను ఆ సైడ్లో, కాకపోతే వీడియో మా ఆయన తీశారనమాట. మొబైల్ మా ఆయన దగ్గర వచ్చానని చెప్పాను కదా, ఇంకా నేను అంత పరిగెత్తుకుంటూ అవన్నీ తీయలేను కాబట్టి ఆయన దగ్గర ఇచ్చేసాను. ఆయన అయితే ఇవన్నీ కూడా కవర్ చేశారు. మేము దేవుడి పక్కనే అటు సైడ్ గుండం తొక్కేదంతా చూడడానికి బాగా కనిపించే చోట అయితే నిలబడి ఉన్నామన్నమాట. మా చిన్న ఆడపడుచు నేను మేమంతా కూడా ఒక చోట ఉన్నాము. సో ఇంకా గుండం తొక్కేసిన తర్వాత దేవుణ్ణి ఇట్లా శాంతపరుస్తారనమాట, చేతులతో ఇలా ఇలా అని ఆవేశం తగ్గించడానికి అని చెప్పి. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత దేవుని నిలిపేస్తారు కదా, అట్లా నిలిపేసిన తర్వాత ఇక్కడ వరపడుతున్నారండి. పెళ్ళి కావాల్సిన వాళ్ళు, పిల్లలు పుట్టాల్సిన వాళ్ళు, చెప్పాను కదా హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్న వాళ్ళు ఇలా చన్నీళ్ళ స్నానం చేసుకుని గుండం తొక్కేసిన తర్వాత ఇలా పడుకొని అయితే దేవుడి దగ్గర వరపడుతూ ఉంటారు. దేవుడి దగ్గర నుంచి కూడా వాళ్ళకి తాంబూలము, అరటిపళ్ళు అవన్నీ కూడా ఇట్లా చేతుల్లో పెట్టుకొని ఇట్లా ఉంటారనమాట. వాళ్ళపైన విభూది అవి చల్లి వాళ్ళనైతే ఇలా దేవుడికి మొక్కుకొని హావీరా అని చెప్పమంటూ ఉంటారనమాట. దేవుని తలుచుకోమంటారు. ఇక్కడ వాళ్ళు ఒక ఇది కూడా చదువుతారనమాట, దాన్ని ఏదో అంటారు, నాకు టైంకి గుర్తు రావట్లేదు. సో అది శివుడికి సంబంధించి, అంటే వీరభద్ర స్వామికి సంబంధించి అది చదువుతారు. అది ఇక్కడ వినిపిస్తాను, వినండి మీరు కూడాను.
సో ఆ విధంగా అయితే గాలి ధూళి ఏదైనా ఉంటే వెళ్ళగొట్టడం, తర్వాత పిల్లలు పుట్టాలని మొక్కుకోవడం, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇంకా అవన్నీ కూడా అక్కడ జరుగుతూ ఉన్నాయి. ఇంకా మేమైతే దేవుడికి దండం పెట్టుకొని అయితే ఇంకా నెక్స్ట్ ఇవన్నీ చూసుకొని ఇంటికైతే వచ్చేసాము. అప్పటికి టైము మార్నింగ్ ఒక 6 అట్లా అయిపోతుందిలేండి, తెల్లారిపోతుంది అనమాట ఇవన్నీ జరిగేసరికి ప్రాసెస్ అంతా కూడాను. సో తెల్లారిపోయిన తర్వాత కాసేపు అట్లా పడుకొనేస్తాము. ఒక 6కి అట్లా వెళ్తాం కదా ఇంటికి, దాని తర్వాత పడుకొనేస్తాం అనమాట. ఇంకా పడుకొని తర్వాత లేచి ఇంకా మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా ఏమైనా చేసుకొని తినేసి దాని తర్వాత సాయంత్రం మళ్ళీ ఒక 4 గంటలకో 5 గంటలకో మళ్ళీ ఇక్కడికి వస్తామన్నమాట. ఇక్కడికి వచ్చి మంగళహారతి చేసుకొని అంటే కొబ్బరికాయ కొట్టుకొని హారతి తీసుకొని దాని తర్వాత మళ్ళీ బొరుగులు తీసుకొని ఇంటికి వెళ్తాము. మళ్ళీ బొరుగులు చల్లేది ఉంటుందన్నమాట. సాయంత్రం శాంతపరుస్తారనమాట. దేవుణ్ణి గుండం తొక్కింటారు కదా, వేడి మీద ఉంటారు కాబట్టి ఆ బొరుగులు చల్లి శాంతపరుస్తారు. అవన్నీ కూడా మీకు నెక్స్ట్ vlogలో షేర్ చేస్తాను. ఇప్పటికే లెంత్ ఎక్కువ అయిపోయింది వీడియో అయితే, ఆల్మోస్ట్ 30 మినిట్స్ వచ్చేసింది. ఇంకా జనం అయితే విపరీతంగా ఉన్నారు. సో చూసారు కదా, ఇసుకేస్తే నేలపడదనమాట, అంత జనం ఉన్నారు ఫుల్గా. ఇంకా ఇది చూసుకొని మేము ఇంటికైతే వచ్చేసాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.